అరే వశిష్ఠ భ్రష్ట, చూచితివా హరిశ్చంద్రుడి గతి ఏమైనదో? నిలువ నీడ లేకుండా చేసి కట్టు బట్టలతో అడవులకు నెట్టినాడను. ఇక ఆ హరిశ్చంద్రుడిచే లెక్కలేనన్ని బొంకులు బొంకించదా. మన పందెము ప్రకారము నీ తల నరికించి పిండి చుక్కలు పెట్టించి అమరావతి నగర వీధుల గుండా కరవాహనముపై ఊరేగించి ఆ దేవగణముల మధ్య, ఆ దేవగణముల మధ్య నీకు సిగ్గగునట్లు వనర్చద, నీకు సిగ్గగునట్లు వనర్చద. ఒకవేళ హరిశ్చంద్రుడు బొంకకున్నచో అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాళ లోకములు, భూలోకం, భువలోకం, సువర్లోకం, మహాలోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకములు, ఈ 14 లోకములలో హరిశ్చంద్ర చక్రవర్తి యొక్క కీర్తి చిరస్థాయిగా నిలిపెదనన్న కారణంబే సాటి రాజపట్టిగా నాకు సంతసము. హరిశ్చంద్రుడు బొంకిన నాదే విజయము, బొంకకున్నను నాదే విజయము. ఇదే విజయము, మహా విజయము, పవిత్ర విజయము, విశ్వామిత్ర విజయము. <laughs>